నమస్తే అందరికీ, ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేను మళ్ళొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసిన. ఇది ఏంటంటే milmaker fry. ఇది ఓన్లీ సైడ్ డిష్ అన్నట్టు. దీంతో మనం అన్నం కలుపుకొని తినరాదు, తింటే చపాతీలకు తినచ్చు. కానీ ఇక ఇవి సైడ్ డిష్కి స్నాక్స్ లాగా పిల్లలకు అయితే సూపర్గా ఇవి ఇష్టంగా తింటారు పిల్లలు. అన్నం కూడా మొత్తం తినేస్తారు ఇవి అంచు పెట్టుకొని. మరి ఇవి ఎట్లా చేసుకోవాలా, దీనికి ఏమేమి కావాలా, ప్రాసెస్ అనేది చూసేద్దాం. దానికన్నా ముందైతే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ చేయండి, షేర్ చేయండి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి. మీరు కూడా ట్రై చేసి నేర్చుకొని ఎట్లా వచ్చిందనేది కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము ఇప్పుడు ఇక్కడ milmaker fry కోసం ఫస్ట్ నీళ్ళని గరం చేసుకోవాలి. మంచిగా మసలేలాగా నేను పొయ్యి స్టార్ట్ చేసుకున్న ఫస్టే బాగా నీళ్ళు పోసుకొని మంచిగా మరిగించుకోవాలి ఫస్ట్. ఇక ఇప్పుడు నేను ఇన్ని నీళ్ళు తీసుకున్న పావు కిలో మిల్ మేకర్లు ఫ్రై చేసి చూపిస్తా. అవి సైడ్ డిష్గా మాత్రమే, కర్రీలాగా తినడానికి రాదు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇవి. ఒకసారి చూడండి మీరు కూడా ఎట్లా చేస్తా అనేది. ఇవి మసలాలి ఇక నీళ్ళు. ఇగో నీళ్ళు ఇప్పుడు ఇట్లా మసులుతున్నాయి కదా, ఇట్లా మసలించుకోవాలా. ఇప్పుడు పొయ్యి బంద్ చేసుకోవాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసిన నేను. స్టవ్ ఆఫ్ చేసినాక ఈ మిల్ మేకర్లని ఇందులో వేసేసి ఒక ఐదు పది నిమిషాలు ఉంచేసేయాలి. ఇందులో వేసినాక కూడా ఇట్లా కలుపుకోవాలి అన్ని కింది మీదికి మీది కిందికి, అయితే అన్నీ మంచిగా మెత్తబడతాయి అన్నట్టు. ఇక అట్లనే ఉడకబెడితే ఇవి ఇచ్చకపోయినట్టు అవుతాయి. అట్లా ఉడకబెట్టద్దు, ఇట్లా అనుకోవాలా. ఒక ఐదు నిమిషాలు ఇందులో ఉంచుకొని ఈ గరం నీళ్ళు ఉడకపోసి వేడి నీళ్ళు మళ్ళీ చల్లటి పోసి ఇవన్నిట్లకెళ్ళి నీళ్ళు ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకొని గోలించుకోవాలి. ఇంకా చూస్తున్నారు కదా నేను ఎట్లా కలుపుకుంటున్నా. ఇక మొత్తం అన్నీ కలిసేలాగా ఇవి ఎన్ని వేసినా ఆగాయి. పిల్లలకు స్నాక్స్కి ఇవి కూడా పెట్టచ్చు ఇట్లా వేసి, అంత ఇష్టంగా తింటారు పిల్లలు. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి తీసేసుకుందాం. ఇక మనం ఒక ఐదు నిమిషాలు అయింది. ఒక ఐదు నిమిషాలు అయితే ఖచ్చితంగా ఉంచుకోవాలా. మరీ తక్కువ ఉంచుకున్నా కానీ ఇవి గట్టి గట్టిగా ఉంటాయి, సాఫ్ట్గా ఉడకాయి అన్నట్టు. ఇట్లా తీసేసుకోవాలా. తీసుకొని ఒక వేరే బౌల్లో వేసుకుందాం. ఇవి ఇట్లనే అన్నీ తీసేసుకోవాలా. ఈ గరం నీళ్ళు ఒలుకోసుకొని మళ్ళీ వేరే చల్లటి నీళ్ళు పోసుకోవాలి ఇంట్లో. ఇప్పుడు నేను వేడి నీళ్ళు తీసేసుకున్నా, చల్ల నీళ్ళు పోసుకున్నా. మళ్ళీ ఇంట్లో ఇగో ఇట్లా ఇవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంట్లోకి వెళ్ళి ఒత్తేసుకోవాలి నీళ్ళు, చల్లటి నీళ్ళు కూడా ఒత్తేసుకోవాలి చేతితో. ఇగో ఇట్లా చల్లబడతాయి అన్నట్టు. గరం గరం ఉంటే మనకు ఒత్తరాదు. ఇట్లా చల్ల వేసుకొని చల్లగా అయిపోయినాయి. ఇట్లా గట్టిగా నీళ్ళు ఒత్తేసేయాలి చేతులతో. ఇట్లా అన్ని మిల్ మేకర్లు ఇట్లనే ఒత్తుకోవాలి. ఇట్లా మీకు పిడికిళ్ళు ఎన్ని పడితే అన్ని. ఇవి పప్పుచారు అంచుకు కానీ, టమాటా చారు అంచుకు, చల్లచారుకు కమ్మ ఉంటాయి, మంచిగా ఉంటాయి అంచుకు పెట్టుకొని తింటే. ఒకసారి చేసుకోండి మీరు కూడా, చేసుకొని చూడండి ఎట్లా వచ్చినాయి అని చెప్పుండ్రి నాకు. ఇక ఇట్లా పిల్లలైతే ఇష్టంగా కరకర తినేస్తారు, నమలేస్తారు.
వీటికి ఇట్లా దొడ్డుగున్న మిల్ మేకర్లే తీసుకోవాలా. సన్నం బఠానీల లెక్క ఉంటాయి చూడు, అవి పిండి పిండి అయిపోతాయి. ఇట్లాంటివి అయితేనే మంచిగా అవుతాయి, కూరకైనా దేనికైనా ఇవే వాడుకోవాలి. ఆ చిన్నవి ఉట్టిగానే ఉడికిపోతాయి ఉమ్మంటే. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి నీళ్ళు నీళ్ళలోకి వెళ్ళి మొత్తం మిల్ మేకర్లు తీసేసుకున్నాం కదా, ఈ నీళ్ళు వారబోసుకున్నాడు. ఇక నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం. ఇప్పుడు మిల్ మేకర్లు గోలించుకోవాలన్నా కదా, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఇట్లా పొయ్యి ముట్టించుకొని గరం చేసుకోవాలి. ఇక ఇక నేను ఆయిల్ పోసుకున్నా, ఆయిల్ గరం కావాలి. ఇక ఇది గరం అయినాక మీకు గోలించుకున్నాడు కూడా చూపిస్తా. ఇప్పుడు నూనె గరం అయింది, నేను మిల్ మేకర్లు ఇందులో వేసుకుంటున్నా. ఇగో ఇట్లా కాగాల మంచిగా నూనె. ఇక కొంచెము అందులో వేయంగానే కలపకుండ్రి, ఎందుకంటే అంటుకుంటుంది కిందికి. ఇక ఇడిచినాక అన్ మనము దాన్ని కలపాల, లేకుంటే అది ఇడి ఇడవక ముందు అయితే ముక్క అటింత ఇటింత అవుతుంది. కొంచెం గరం ఎక్కిందనుకో అదే ఇడుస్తుంది. ఇక మనం అప్పుడు ఇప్పుడు అవి ఇడుస్తున్నాయి ఇట్లా ఇట్లా. సేమ్ చికెన్ తొక్కుకు మనం చికెన్ ఎట్లయితే వేసుకున్నామో, మన ఛానల్ ఉన్నది చికెన్ తొక్కు, ఇగో అట్లా వేయంగానే కలపద్దు, ఎందుకంటే గరం కాది అంటుకుంటుంది బగోనికి కిందికే అట్లా. ఇప్పుడు చూసిండ్రా, అవే అన్ని ఇడిచి మీదికి వచ్చినాయి అంటుకోకుండా కిందికి. ఇగో ఇట్లా ఇప్పుడు కలపాల, అన్నీ మంచిగా ఒక తీరుగా ఎగుతాయి అన్నట్టు. కలుపుకుంటా గోలించుకుంటే అన్నీ ఒక తీరుగా ఎగుతాయి. ఇక ఇట్లా కలపాల, అయితే సమానంగా గోలుతాయి అన్నట్టు అన్నీ. ఇట్లా మంచిగా ఎర్ర గోలాల, ఎర్ర గోలిన దాకా ఉంచుకోవాలా. ఇప్పుడు నేను ఇలా మొత్తం వేయలేదు, నేను ఇలా వేసేటి అన్నీ వేయలేదు, కొన్ని వేసిన. ఎందుకంటే కొన్ని కొన్ని వేసుకోవాలి, బాగా వేసినాం అనుకో అవి చక్కగా గోలే. ఇక ఎట్లా అంటే మెత్త మెత్తగా వస్తాయి. ఇక కరుం కరుం అయ్యేదాకా గోలించుకోవాలా, గట్టిగా మంచిగా ముక్కలు లెక్క గట్టిగా అయిన దాకా ఉంచుకోవాలా. ఇక ఇట్లా గోలేదాకా గోలించుకోవాలి. ఇట్లా కావాలా కరుం కరుం ఇట్లా క్రిస్పీగా కావాలా. ఇప్పుడు మళ్ళీ ఇంకొక బ్యాచ్ చేసుకుందాం. ఇక నా దగ్గర ఉన్న మిల్ మేకర్లు మొత్తం ఇక ఇట్లా బ్యాచ్ వైజ్గా ఇవన్నీ ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ చూపించేస్తా. మళ్ళీ మిల్ మేకర్లు తీసేసినాక నూనె ఉంటుంది కదా, అదే నూనెలా గిట్ల మిరపకాయల్ని చీరుకొని గోలించుకోవాలి. ఇక మీ ఇంట్లో ఒకవేళ మిరపకాయలు బాగా తినేటోళ్ళు ఉంటే ఎక్కనే గోలించుకోండి, తక్కువ తినేటోళ్ళు ఉంటే తక్కువనే గోలించుకోండి. ఇవి అసలు కారం రావు, మంచిగా ఉంటాయి అంచు పెట్టుకొని తింటే కూడా. ఇట్లా మంచిగా గోలించుకోవాలా. ఇవి ఈ రకంగా గోలించుకోవాలా. ఈ పిల్లలైతే తినరు ఇవి ఎంత కారం లేకున్నా, కానీ మన పెద్దోళ్ళం తినదు అందుకు వస్తాయి అన్నట్టు. కానీ కమ్మ ఉంటాయి ఇవి కూడా. కళ్యామాకు ఇక ఇట్లా బుట్టలు వేసుకొని ఇట్లా గోలించుకోవాలా కళ్యామాకు.
ఇట్లా ఇట్లా అంటే అదే గోలుతుంది. ఇట్లా కడక్ కావాల, ఇట్లా గలగల అనాల. ఇప్పుడు ఇదే నూనెలో మళ్ళీ ఇది తాలిపెట్టుకునుడు ఉంటుంది. తాలిపెట్టుకునేందుకు ఏమేం కావాలా, ఎట్లా తాలిపెట్టుకోవాలనేది నేను చూపిస్తా. కానీ ఇదంతా నూనె పట్టదు, ఇక కొంచెం తీసేసుకోవాలా నూనె ఇంట్లోకి వెళ్ళి. ఇప్పుడు తాలిపు పెట్టుకోవడానికి ఉల్లిగడ్డ, ఇట్లా సన్నగా కోసుకున్న పచ్చిమిర్చి, మళ్ళీ కొంచెం కళ్యమాకు, కొంచెం కొత్తిమీర, అల్లం ఎల్లిగడ్డ, టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు, టేస్ట్కి సరిపడా కారం. కారం అనేది మీ ఆప్షన్, మీకు నచ్చినంత వేసుకోండి. ఇక ఆల్రెడీ పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కొద్దిగానే పడుతుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక పావు అన్న రెండు పావులన్న నూనె పోసుకుందాం. ఇక ఇక నేనైతే ఒక పా ఒక రెండు పావులు పోసుకుంటా, రెండు మూడు. ఇప్పుడు నూనె కాగింది కదా, ఉల్లిగడ్డలు వేసేసుకుందాం. ఇట్లా ఉల్లిగడ్డలు వేసేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేయగానే కొంచెం సాల్ట్ వేయండి. ఇక సాల్ట్ వేసి మంచిగా కలుపుకోండి. ఇక ఇక ఇప్పుడు ఉల్లిగడ్డలు కూడా గోలినాయి. ఇప్పుడు పచ్చిమిర్చి, కళ్యమాకు, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర కొంచెం ఉంచుకుందాం మీదకి వెళ్ళి వేసుకుంటందుకు. ఇట్లా ఇవి కూడా గోలాల. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుందాం. పసుపు వేయగానే కూడా కలుపుకోండి మంచిగా ఇట్లా. ఈ పసుపు వేసినాక అల్లం ఎల్లిగడ్డ కూడా వేసి కలుపుకొని, ఈ అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోగానే మిల్ మేకర్లు కూడా వేసేసుకోవాలి. గోలంగానే ప పచ్చివాసన పోగానే మిల్ మేకర్లు ఇలా గుమ్మరించుకొని మళ్ళీ అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇక మిల్ మేకర్లు వేసేసుకున్నా. ఇక కలుపుకోండి మంచిగా. మిల్ మేకర్లు కూడా వేయంగానే ఇట్లా మంచిగా అడుక్కెళ్ళి కలుపుండ్రి. ఉప్పు కారం కూడా పట్టాలి కదా, వేయలేదు ఉప్పు కారము, వేసుకోవాలి మీదికెళ్ళి. ఇప్పుడు ఇవి గోలినాక ఉప్పు కారం వేయాల, వేసి మళ్ళీ గోలాల. తాల్పుల్నే కారం వేస్తే కారము నల్ల నల్లగా అవుతుంది, మాడిపోయినట్టు. ఇప్పుడు ఇలా దీని మీదకి వెళ్ళి వేసుకుంటే మంచిగా ఈ ముక్కలకు కూడా పడుతుంది అన్నట్టు ఉప్పు కారం. ఈ హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా నేను దీంతో, తక్కువనే పడుతుంది. ఉప్పు ఉప్పు వస్తుంది బాగా వేసుకుంటే, బాగా వేసుకోకుండ్రి. ఉప్పు వేసినాక కూడా బాగా కలుపుండ్రి. ఇక మళ్ళీ ఒక ముక్క తిని చూస్తే కూడా ఉప్పు తెలుస్తుంది మీకు. చూస్తే తక్కువ అనిపిస్తే వేసుకోండి మళ్ళీ. కానీ ఫస్టే బాగా వేస్తే తొందరగా పడుతుంది అన్నట్టు. ఉట్టి గోలిచ్చుడే కదా, మీద మీద వేసుడు కదా. ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకోండి ఇట్లా, అంత సల్లినట్టుగా వేసుకోండి ఒక టీ స్పూన్ అంతా. ఇవి ఉట్టిగా అంచుకు తినేదందుకే కదా ఎక్కువ పట్టదు అన్నట్టు ఉప్పు కారము. ఉట్టిగా తింటాం కదా, బాగా వేసుకుంటే కారం కారము ఉప్పు ఉప్పు అట్లా వస్తాయి అన్నట్టు. ఇప్పుడు మీ దగ్గర ధనియాల పొడి, గరం మసాలా పొడి ఉంటే అది కూడా వేసుకోండి.
ఇక ఇంతే, ఇది దాదాపు అయిపోయింది. చూపిస్తా ఇంకా. నేను ఇంత గరం మసాలా వేసుకుంటున్నా. ధనియాల పొడి ఇంట్లోనే కలిపి పట్టుకున్నాం కాబట్టి అవసరం లేదు. ఇక ధనియాలు గరం మసాలా కలిసి ఉన్నది, అది ఇట్లా కలిపేసుకున్నాడే. ఇవి ఇక మంచిగా క్రంచీ క్రంచీగా అయినాక దించేసుకున్నాడే. ఇక అయిపోయింది, ఇంతే ప్రాసెస్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి ఎట్లా వచ్చిందని కామెంట్ చేయండి. నా ఛానల్ని అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ కొట్టి ఆల్ అనే ఆప్షన్ని మీరు ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి నేను అప్లోడ్ చేయంగానే. ఇక మీరు ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, thank you very much నా వీడియోని వాచ్ చేసినందుకు. Thank you friends. మీరు ఇట్లనే సపోర్ట్ చేయండి. నేను కూడా ఇంకా మరిన్ని రెసిపీస్తోని మీ ముందు ఉంటా, different different varieties. Thank you friends.